ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరిజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటురని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ నిరీక్షణ లేని వారు అని సెలవిచ్చాడు. నిరీక్షణ అనగా ఎదురు చూచుట. ఎందుకు నిరీక్షణ కలిగి ఉండాలంటే, నిరాశజనకమైన ఒక గొప్ప మేఘము ప్రాచీన ప్రపంచాన్ని కప్పేసిందని చరిత్రకారులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. వేదాంతాలు శూన్యమని, ఆచారాలు అదృశ్యమయ్యేవని, మతాలు మానవులని జీవన్ మరణ మరణాల నుంచి ఎదుర్కోవడానికి శక్తిహీనముగా ఉన్నాయి కాబట్టి వీటికి మానవులకు మధ్య ఉన్న పలుచని తెరను చీల్చి అవతల వైపు ఆశాజనకమైన సందేశము ఏమైనా దొరుకుతుందేమోనని వారు ఆశించారు. అన్యజనులు ఏర్పరచుకొనబడిన ఇజ్రాయెల్ జనాంగమునకు వెలపట ఉండినందున, దేవునితో సంబంధము లేకుండా ఉన్నందున మెస్సియా రాకడను గురించి వారికి వాగ్దానం లేనట్లే. కనుక అన్యులకు క్రీస్తు అనగా మెస్సియా వచ్చునని నిరీక్షణ లేదు. యూదులకైతే మెస్సియా వచ్చి రాజ్యము చేయునని నిరీక్షణ కలదు. అందువలన యూదులు అన్యులను నిరీక్షణ లేని వారు అందురు. తెసలోనీయులకు రాసిన మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయము పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు గమనిస్తే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకిష్టము లేదు. యేసుక్రీస్తు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేఘము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునది ఏమనగా, ప్రభు రాకడకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును.
క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలకు మండలములకు మేఘముల మీద కొనుపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, మెస్సియా వచ్చునని నిరీక్షణ కలిగిన యూదులు మెస్సియా వచ్చినప్పుడు ఆయనను అంగీకరించక సిలువ వేసిరి. యోహాను సువార్త మొదటి అధ్యాయము పదకొండవ వచనములో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో యెరూషలేములో కాపురముండు వారును వారి అధికారులను ఆయననైనను ప్రతి విశ్రాంతి దినమున చదవబడుచున్న ప్రవక్తల వచనములైనను గ్రహింపకపోయిరని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఇప్పుడు యూదులేమి అన్యులేమి క్రీస్తును అంగీకరించుట ద్వారా ప్రభు అయిన యేసు క్రీస్తు తిరిగి రానై ఉన్నాడని నిరీక్షణ మనకు కలిగి ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.